హాయ్, హలో అండి, నమస్తే, welcome back to Devi collection. మన దేవి కలెక్షన్ లో ఈ రోజు అయితే డిసెంబర్ నెల వచ్చేసింది. ఇంకా పండగ సీజన్ అయితే స్టార్ట్ అయిపోయింది కదండి. ఇంకా న్యూ స్టాక్ తోటి అయితే నేను వచ్చేసాను. ఇంకా మన దేవి కలెక్షన్ లో అయితే చాలా వరకు స్టాక్ అయితే వచ్చేసింది. లెగ్గిన్స్ ఐటమ్ కానీ, ankle length leggings, normal leggings, branded leggings, చున్నీలు, టాప్స్ అయితే ఫుల్ కలెక్షన్ వచ్చేసింది అనమాట. మీకు మంచి ఆఫర్ అయితే ఇవ్వబోతున్నాను. ఇంకా 2 డేస్ లో స్టార్ట్ అయితే చేసేస్తాను. ఫ్లెక్సీ కూడా ఒకటి కొట్టించేస్తున్నాను అనమాట. మన షాప్ ముందు పెట్టేస్తాము. అలాగే మీకు వీడియో అయితే పెద్ద వీడియో అయితే వచ్చేస్తుంది. అలాగే ఈ రోజు కలెక్షన్ అయితే మంచి కొత్త స్టాక్ అయితే తీసుకొచ్చేసాను క్రిస్మస్ కోసం అండ్ న్యూ ఇయర్ కోసం అయితే స్టాక్ అయితే చాలా బాగుంది. చూసేద్దామా? న్యూ మోడల్ శారీస్ కోసం అయితే చూస్తున్నామండి. శారీస్ ఎలా ఉన్నాయో చూసేద్దాం. అండ్ షిగోరి శారీస్ అనమాట ఇవి. పెసర గ్రీన్, మెరూన్ రెడ్, ఇది మెరూన్ రెడ్ ఒకటి, నెమల్ పింఛన్ కలర్, రిటైర్ కలర్, ఎల్లో మెంతి వచ్చేసి వైన్ అండి, వైన్ కలర్ వస్తుంది. అండ్ ఇంకో కలర్ కూడా ఉంది, అక్కడ పెట్టాను చూడండి ఒకసారి. ఇంకో కలర్ కూడా ఉంది, అది ఆకుపచ్చ వస్తుందండి, ఆకుపచ్చ వస్తుంది. మొత్తం వచ్చేసి 7 శారీస్ అయితే వచ్చేస్తాయి. 7 కలర్స్, 6 కలర్స్ 7 శారీస్ వచ్చాయి అన్నమాట. శారీ ఎలా ఉందో ఒకటైతే ఓపెన్ చేసి చూపిస్తానండి, చూద్దాం. శారీ అయితే మాత్రం సూపర్ అంటే సూపర్ గా ఉందండి. చాలా మెత్తగా కూడా ఉంది. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి ఇలా వస్తుంది. ఆల్ ఓవర్ శారీ అంతా ఇలా వస్తుంది. ఓపెన్ అయితే చేద్దాం. మొత్తం అంతా రన్నింగ్ లో ఉండేలా ఉందండి శారీ అంతా కూడా. పళ్ళు పాటు వస్తుంది. చాలా డీసెంట్ లుక్ అయితే ఉంటుందండి ఇలాంటి శారీస్ అయితే మనకి. డైలీ వేర్ పర్పస్ కైనా బాగుంటాయి. వీక్లీ వన్ టైం అయినా కూడా కట్టుకోవచ్చు, చాలా బాగుంటాయి. అండ్ బ్లౌజ్ కూడా మనకి రన్నింగ్ వచ్చేస్తుంది. శారీ అంతా కూడా మనకి ఒకేలా ఉంది. వేర్ చేస్తే ఎలా ఉంటది అనేది ఒకసారి చూద్దాం. ఇదిగోండి శారీ అయితే బాగుంది కదా. శారీ సూపర్ అంటే సూపర్ గా అనిపిస్తుంది. చాలా లైట్ వెయిట్ ఉందండి, ఈజీ క్యారింగ్ అనమాట. ఎంత సేపు ఉన్నా కూడా మనకి ఏం అనిపించదు. చాలా లైట్ వెయిట్ ఉంది, చాలా బాగుంది శారీస్ కూడా.
మనకైతే 6 కలర్స్. ఈ కలర్ అయితే ఇంకో పీస్ కూడా ఉందండి. వైన్ కలర్ వస్తుంది అండ్ నెమలిపించం కలర్ వస్తుంది, మెరూన్ రెడ్ ఉంది, పెసర గ్రీన్ ఉందండి. మొత్తం వచ్చేసి 5 కలర్స్. అక్కడ గ్రీన్ ఒకటి ఉంది, లీఫీ గ్రీన్ అయితే ఒకటి ఉందండి. మొత్తం 7 శారీస్ అయితే ఉన్నాయి మన దగ్గర అవైలబిలిటీలో ఉన్నాయి. శారీస్ అయితే చాలా బాగున్నాయి. ఎవరికైనా కావాలి అంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి అయితే వాట్సాప్ చేసేసేయండి. శారీ కాస్ట్ ఆల్రెడీ నేను వీడియోలో అయితే నేను చెప్తున్నానండి, కానీ చెప్పినా కూడా కింద కామెంట్ సెక్షన్ లో అయితే మేడం శారీ కాస్ట్ ఎంత అని అడుగుతున్నారు. వీడియో మీరు పూర్తిగా చూడండి, చూసినట్లయితేనే మీకు కాస్ట్ ఎంత అనేది అర్థమవుతుంది. ఈ శారీ కాస్ట్ అయితే ఓన్లీ 499 మాత్రమే అండి. ఓన్లీ 499 మాత్రమే. శారీ అయితే చాలా బాగుంది, మీకు రేటు కూడా చాలా రీజనబుల్ గా ఉంది. ఎవరికైనా కావాలి అంటే స్క్రీన్ మీద నెంబర్ ఇస్తానండి, స్క్రీన్ మీద ఉన్న నెంబర్ కి వాట్సాప్ చేసుకోండి. నచ్చిన శారీ స్క్రీన్ షాట్ తీసేసుకోండి, స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి అయితే వాట్సాప్ చేసుకోండి. సో కొత్త కలెక్షన్ అయితే చూసేద్దామా? నెక్స్ట్ కలెక్షన్ అయితే చూసేద్దామండి. ఇవి హార్ట్ సింబల్ శారీస్. ఎంత ట్రెండింగ్ అంటే అంత ట్రెండ్ అన్నమాట. హార్ట్ సింబల్, చిన్న హార్ట్స్, లిటిల్ హార్ట్స్, ఇలా చాలా చాలా వెరైటీలు అయితే వచ్చేసాయి. మళ్ళీ లిటిల్ హార్ట్స్ శారీస్ అయితే తీసుకురండి అక్క అని అడిగారు అనమాట కస్టమర్లు అయితే. అందుకని చెప్పేసి మళ్ళీ కలెక్షన్ అయితే వచ్చేసిందండి. 6 కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి మనకి దీంట్లో. ఏమేం కలర్స్ ఉన్నాయో ఒకసారి చూసేద్దాం చూడండి. కలర్స్ అయితే చూసేద్దామండి. ఇది వచ్చేసి నావీ బ్లూ వస్తుంది, navy blue colour combination and leafy green వస్తుంది, ప్యారెట్ గ్రీన్ లాగా లైట్ గ్రీన్ వస్తుందండి. ఇది వచ్చేసి రాయల్ బ్లూ వస్తుంది, బేస్ అంతా వైట్ బేస్ వస్తుంది అనమాట. ఇది వచ్చి బ్లాక్ వస్తుంది. బ్లాక్ అంటే ఎంత మంది అడిగి వెళ్తారో, ఇప్పుడు బ్లాక్ అయితే అవైలబుల్ ఉందండి. బ్లాక్ లో మీకు 2 శారీస్ కావాలన్నా ఇస్తాను నేను. ఇది వచ్చేసి లీఫీ గ్రీన్ లో థిక్ గ్రీన్ అనమాట. ఇది వచ్చేసి మంచి కనకాంబరం కలర్ కాంబినేషన్ అండి. ఈ శారీ మాత్రం ఎంత బాగుంటదంటే నిజంగా కట్టుకుంటే చాలా డీసెంట్ లుక్ అయితే వచ్చేస్తుంది. 6 కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి అనమాట. మీకు కాస్ట్ కూడా చాలా అంటే చాలా రీజనబుల్ కాస్ట్ అండి. ఓన్లీ 499 మాత్రమే. మీరు సరిగ్గానే విన్నారు, ఓన్లీ 499 మాత్రమే. క్లాత్ అయితే జార్జెట్ వస్తుందండి, చాలా స్మూత్ గా ఉంటుంది క్లాత్ వచ్చేసి. దీంట్లో ఏంటంటే తక్కువ రకాలు కూడా వచ్చేస్తున్నాయి. అదేంటంటే క్వాలిటీని బట్టి కాస్ట్ అయితే ఉంటుందండి. తక్కువ కాస్ట్, క్వాలిటీ తక్కువ వచ్చినప్పుడు కాస్ట్ కూడా తగ్గిపోతుంది. మనకి క్వాలిటీ బాగుంది అంటే శారీ కట్టుకున్నా మనకి ఫుల్ సాటిస్ఫై అయితే ఉంటుంది అనమాట. ఎలా పడితే అలా కట్టుకున్నా ఏ ఉపయోగం ఉంటుంది. తక్కువ రకం చీరలు కట్టుకున్నా ఈ క్లాత్ పట్టుకొని చూస్తే మీకు అర్థమైపోతుంది క్లాత్ ఎలా ఉంది అనేది. క్లాత్ మాత్రం చాలా బాగుంటుంది. అండ్ వేర్ చేస్తే ఇలా పూర్తిగా ఓపెన్ చేయట్లేదు, వేసుకున్నప్పుడు ఇలా ఉంటుంది అనమాట. శారీ మాత్రం చాలా డీసెంట్ లుక్ అయితే వచ్చేస్తుందండి. చిన్న చిన్న పార్టీలకి డైలీ వేసుకోవడానికి అయినా కూడా చాలా బాగుంటాయి ఇలాంటి శారీస్ అనమాట. శారీ నచ్చినట్లయితే స్క్రీన్ మీద నెంబర్ ఇస్తాను, స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి అయితే వాట్సాప్ చేసేసి ఎవరికైనా కావాలి అంటే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేయండి. మీకు రేటు కూడా చాలా రీజనబుల్ అండి, ఓన్లీ 499 మాత్రమే.
కొంచెం ఎక్కువ తీసుకుంటాం అక్క అంటే ఇంకొంచెం తగ్గించే ఛాన్సెస్ కూడా ఉంటుంది. ఎవరికన్నా సేల్ పర్పస్ కి కావాలి, మేము 6 కలర్స్ కావాలక్క మాకు అని 6 తీసుకుంటాము అంటే ఇంకొంచెం కాస్ట్ వేరియేషన్స్ కూడా ఉందండి. సింగిల్ శారీస్ తీసుకున్న వాళ్ళకి మాత్రమే ఈ కాస్ట్. కొంచెం బల్క్ గా తీసుకుంటాం అక్క అంటే వాళ్ళకి వేరే కాస్ట్ అయితే ఇస్తాం. స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి అయితే వాట్సాప్ చేసేస్తాయండి. ఏదైనా సింగిల్ శారీ కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకోండి, స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్. ఓకేనండి, మరి మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. Bye అండి.